Hi అన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నారు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే మన ఇందాక వీడియోలు అనేది అయితే అక్కడ ఉన్న గేదెల ప్రైజుల గురించి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, అలాగే మార్కెట్ ఎలా జరుగుతుంది అనేది అయితే మాట్లాడుకున్నాం. అలాగే ఈ షెడ్లో వచ్చేసి అయితే మనకి అన్నీ అమ్ముడుపోయినాయి అన్నమాట. ఇక్కడ ఉన్న మనకి షెడ్లో ఉన్నాయి అన్నీ కూడా అమ్ముడుపోయిన గేదెలు మాత్రం ఈ షెడ్లోకి అయితే వచ్చేస్తాను. ఇక్కడ ఉన్న గేదెలు ఎంత కొన్నారు, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, అలాగే ఎన్ని కొన్నారని చెప్పేసి అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు అనేది అయితే. ఇక్కడ మీకంటే ఫుల్గా అయితే ఇప్పుడు మేము వీటిని చూపిస్తాను. అలాగే ధరలు కూడా అడిగి తెలుసుకుంటాను, ఎంతకైతే కొన్నారు, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది. అలాగన్నా ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్ అని చెప్పున్నారనమాట. విలేజ్ నేమ్ వచ్చేసి కౌసూర్ విలేజ్ అని చెప్పున్నారు. ఓకే అన్న, ఇప్పుడైతే మనం వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడైతే లోడ్ అయితే ఎక్కించేసుకుంటున్నారనమాట. చూద్దాం మనం వెళ్ళి ఫస్ట్ అయితే ఇలా అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇప్పుడు మనం పట్టుకెళ్తున్నారు కదా, రెండు వచ్చేసప్పటికైతే ఫస్ట్ వచ్చేసి 1,30,000కి అయితే కొన్నారనమాట. రెండోది వచ్చేసి అయితే 1,25,000 అయితే కొన్నారనమాట. ఈ ప్రైజ్ వచ్చేసి అయితే మనం ఇందాక అడిగితే చెప్పారు ఆయన. చూడండి, మనకైతే ఇంకా ఎక్కించేశారు. అవి అయితే మనకి తెలియవు ఎంత కొన్నారో. చూద్దాం మనం. ఇవి కూడా చూసాం కదన్న, ఇంకా మనకి ఈ సైడ్ అయితే ఉన్నాయి, అది కూడా తెలుసుకుందాం అయితే ఎంత కొన్నారనేది అయితే చూస్తున్నారు కదా. ఇది ఫస్ట్ వచ్చేసి అయితే 1,30,000కి అయితే ఒకటి కొన్నారు, 1,25,000కి అయితే ఇది కొన్నారనమాట. ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా వెళ్ళి చూసుకుందాం మనం, ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే. ఇది ఇక్కడ ఉన్న గేదెలు అనేవి అన్నీ ఏంటన్నా అమ్ముడు పోయినాయి అనమాట. ఇందాక మనం చూసాం కదా, ఇందాక వీడియోలో మనం చూసుకుని మాట్లాడుకునేలా ఉంటే ఇక్కడ ఒక గేదె ఉందన్న, అది మనం ఇందాక చూసేటప్పటికి అయితే 1,65,000 అయితే చెప్పారు. ఇది ప్రైజు. వీళ్ళు ఎంత కమ్మారు, ఎంత కొన్నారు అనేది అయితే మనకు తెలియదు కాబట్టి అడుగుదాం ఇప్పుడు ఇది ఎంతకు సేల్ అయింది అనేది అయితే. ఇందాక మనం అడిగితే 1,65,000 చెప్పారు ప్రైజు. ఇప్పుడు ఎంతకు సేల్ అయింది అనేది అయితే మనం అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మనం ఇందాక చూసారు కదా 1,65,000 కొన్నది ఇల్లు చెప్పినది, వీళ్ళు 1,40,000కి అయితే కొన్నారనమాట. అనేది గేదె వచ్చేటప్పటికైతే ఇది మనం ఇందాక చూసాం కదా, 8 లీటర్లు ఇస్తుందని చెప్పారు కదా పూటకు వచ్చేసి, అది ఇదేనమాట. పూటకు వచ్చేసి 8 లీటర్లు అయితే ఇస్తుంది, రోజుకి వచ్చేసి 16 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈ గేదె అక్కడ వచ్చేటప్పటికి మనకి 1,65,000 అయితే చెప్పారు. వీళ్ళు కొనడం అయితే 1,40,000కి అయితే కొన్నారనమాట ఈ గేదె వచ్చేసి. చూద్దాం మనకి ఇంకా ఏమైనా గేదెలు మనం అడిగినవి ఉంటే కనుక వాటిని కూడా అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ఉన్నాయి కూడా అడిగి తెలుసుకుందాం అన్న. ఇక్కడ ఉన్న కట్టినవి అన్నీ కూడా ఆరైతుంది ఏమో అనుకున్నా. చూడండి, మనకు అన్ని లోడ్ అంతా ఎక్కించేసుకుంటున్నారు కొన్నదంతా. చూద్దాం మనం ఇక్కడ కూడా ఇంకోటి ఉంది కదా, దీన్ని కూడా చూద్దాం. దీని ప్రైస్ ఎంత కొన్నారు, ఇది ఎంత కొన్నారు అనేది అయితే అడిగి తెలుసుకుందాం. గేదె అనేది అయితే చాలా బాగున్నాయి ఇక్కడ చూడడానికి అయితే మనకి. చూద్దాం ఇది ఎంత కొన్నారు అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం.
ఫుల్గా అయితే చూసారు కదన్న. ఇప్పుడు అనేది దీని ప్రైస్ ఎంత ఉందో అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం, ఎంత కొన్నారు. అలాగన్నా మనం ఇప్పుడు చూస్తున్న గేదె వచ్చేటప్పటికైతే 1,20,000కి అయితే కొన్నారన్నమాట. ఈ గేదె వచ్చేటప్పటికి మనకి 1,20,000కి అయితే కొన్నారంట. ఆయన అడిగితుంటే చెప్తున్నారు. ఇది కొన్న అతనే ఇది కూడా కొన్నారనమాట. ఈ రెండు కూడా ఒకళ్ళే కొన్నారు. ఇది వచ్చేటప్పటికైతే 1,40,000కి కొన్నారు. ఇది వచ్చేటప్పటికైతే 1,30,000కి అనుకుంటా కొన్నది. ఇది 1,20,000 కొన్నారన్న, సారీ 1,20,000కి అయితే కొన్నారనమాట. ఇది ఇంకా ఉన్నాయి కదన్నా, అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం. అవి కూడా అడిగితే తెలుసుకుని ఇప్పుడు మీకు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తాను. అలాగన్నా మనం ఇంకా దాని దగ్గరికి అయితే వచ్చాం అనమాట. దీన్ని కూడా ఫుల్గా చూద్దాం మనం. ఫుల్గా చూసిన తర్వాత ఇది ఎంత కొన్నారు, అలాగే ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే తెలుసుకుందాం ఇప్పుడు అడిగి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అయితే ఫుల్గా చూద్దామన్నా మనం గేదె వచ్చేసి. ఓకేనా, చూసారు కదా, ఈ గేదె వచ్చేటప్పటికి అయితే వీళ్ళు 1,40,000కి అయితే కొన్నారనమాట. ఇది వచ్చేటప్పటికి అయితే పూటకి 6 లీటర్లు అయితే ఇస్తుందంట. ఇది 1,40,000కి అయితే కొన్నారంట. పూటకు వచ్చేసి 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రోజుకి ఇది 12 లీటర్లు అయితే ఇస్తుంది ఇది గేదె వచ్చేటప్పటికైతే. ఇంకా ఉన్నాయన్నా, ఇంకో ఆ సైడ్ కూడా కట్టేసి ఉన్నాయి. ఇంకో ఈ సైడ్ కూడా చూసాం కదా, ఈ సైడ్ అన్ని మనం అడిగాము చూసాం, కానీ కొన్ని చెప్పలేదు ఇందులో. ఇవి కూడా అడిగి తెలుసుకుందాం, ఇవి చెప్తారేమో. ఇవి కూడా దీని ప్రైస్ అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తాను. అలాగే ఇక్కడ ఒకటి ఉందన్నమాట, దీన్ని చూసుకుందాం అన్న. దీన్ని చూసి ఫుల్గా అయితే దాని తర్వాత అనేది ఎంత కొన్నారు, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఫుల్గా అయితే చూద్దాం అన్న. ఫస్ట్ అయితే గేదెని చూసారు కదన్న, ఈ గేదెని అయితే మనం ఫుల్గా అయితే చూసుకున్నాం. అలాగే దీన్ని ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, దీని ప్రైస్ అని చెప్తారు, అలాగే ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఓకేనా, దీన్ని అయితే ఇప్పుడు అడిగి తెలుసుకున్నాం మనం. తెచ్చేటప్పటికి అయితే 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఇది కూడా పూటకు వచ్చేసి చెప్తే 6 లీటర్లు అయితే ఇస్తుందంట. ఇది ఎంతకైతే ఎంత కొన్నారంటే 1,35,000కి అయితే కొన్నారనమాట. దీన్ని వచ్చేసి అయితే 1,35,000కి అయితే ఇది సేల్ అయిపోయింది అనమాట అన్న. చూసుకోవచ్చు, మనకైతే గేదె అనేది అయితే కొంచెం క్లారిటీగా అనేది అయితే కనబడుతుంది. తెచ్చేటప్పటికి అయితే పూటకు 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రోజుకి ఇది వచ్చేసి 12 లీటర్లు అయితే ఇస్తుంది. ఇదైతే 1,30,000కి అయితే కొన్నారనమాట. 1,35,000కి అయితే ఇది కొన్నారు. ఇంకోటి అయితే అడిగి తెలుసుకుందాం అన్న, ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం. ఇది మనకు కొంచెం బాగా అందుతుంది కాబట్టి దీన్ని చూద్దాం ఫస్ట్ వెళ్ళి.
దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం, దీని ప్రైస్ అని చెప్తారు, అలాగే దీన్ని ఎంత కొన్నారు అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని ఫుల్గా చూసుకుందాం మనం. వరుసగా అయితే కట్టున్నారన్న చూడండి, మనకి వరుసగా అయితే చూపిస్తాను మీకు. వరుసగా అయితే కట్టున్నారు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అలాగే దీని ప్రైస్ ఎంత అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి 1,40,000కి అయితే గేదె అనేది అయితే కొన్నారనమాట అన్న. ఇది 1,40,000కి అయితే కొన్నారంట. ఇది 1,40,000కి అయితే గేదె అనేది అయితే కొన్నారు. అలాగే ఇది వచ్చేటప్పటికి అయితే మార్నింగ్ 8 సాయంత్రం 8 ఇస్తుందంట. ఇది మనకు వచ్చి అయితే రోజుకి ఇది 16 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. గేదె వచ్చేటప్పటికి అయితే 1,40,000కి అయితే కొన్నారనమాట. 1,40,000కి అయితే కొనేసారు. ఇది సేల్ అయిపోయింది ఈ మార్కెట్లో. ఇంకోటి ఉన్నాయన్న, దాని గురించి కూడా అడిగి తెలుసుకుందాం మనం, వాటికి ఎంత చెప్తారు ప్రైస్. ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని కూడా మనం ఫుల్గా అయితే చూద్దాం. ఫుల్గా చూసిన తర్వాత దీని ప్రైస్ అలాగే దీని లీటర్ పాలు ఇస్తుంది అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా, చూసారు కదా, దీన్ని ఫుల్గా అయితే మనం ఇప్పుడైతే చూసుకున్నాం. దీని ప్రైస్ అనేది అయితే ఎంత అనేది అయితే ఇప్పుడు నేను కనుక్కొని మీకు చెప్తానన్న. ఓకేనా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 1,25,000 అయితే పడ్డది అనమాట అన్న. ఇది వచ్చి అయితే మార్నింగ్ 4 సాయంత్రం 4 అయితే ఇస్తుందంట. అంటే రోజుకి ఇది 8 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఇది ఈ గేదె వచ్చేటప్పటికి అయితే 1,25,000 అయితే కొనేశారు. ఇది సేల్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ షెడ్లు అనేది అయితే ఈ గేదె అనేది అయితే నేను కొన్ని చెప్పాను, కొన్ని చెప్పలేదు. ఎందుకంటే అక్కడ అడగడానికంటూ వాళ్ళు లేరన్న చెప్పడానికి. ఉన్నాయని మీకు నేను చెప్పేశాను. ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి గురించి అడిగి తెలుసుకుందాం. వాటి గురించి కూడా చెప్తే కనుక మేము మీకు దాని ప్రైస్ అనేది చెప్తాను. అలాగే ఈ గేదెని కూడా చూసుకుందాం మనం. ఈ గేదెని అయితే మనం ఫుల్గా అయితే ఫస్ట్ చూద్దాం అన్న. దాని తర్వాత అనేది నేను దీని ప్రైస్ అలాగే దీన్ని ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే అడిగి తెలుసుకుందాం. అలాగే ఇది వచ్చేటప్పటికైతే మంచి ఇది సుడి మీద ఉందనుకుంటే ఇది వచ్చేటప్పటికైతే 1,15,000కి అయితే కొన్నారనమాట. 1,50,000కి అయితే ఇది కొన్నారనమాట. ఇది ఈ గేదె వచ్చేటప్పటికైతే మనకి. ఓకేనా, చూసారు కదా, మనకి ఇప్పుడున్న అమ్మిపోయిన రేట్లు అనేవి అయితే మీకు నేను చెప్పాను. చాలా వరకు ఇవన్నీ సేల్ అయిపోయినాయి అనమాట అన్న. అసలు మార్కెట్ అనేది అయితే అక్కడ జరుగుతూ ఉంటుంది షెడ్లో. అక్కడ షెడ్లో ఏమైనా సేల్ అయిపోయినాయంటే ఇక్కడికి వచ్చేసి షెడ్లు అనేది అయితే కట్టుకుంటారనమాట. ఓకేనా, దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పున్నారనమాట. విలేజ్ నేమ్ వచ్చేసి కౌసూరు విలేజ్ అని చెప్పున్నారు. ఓకేనా, ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగేనా, మీకు వీడియో అనేది అయితే నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ అనేది చేయండి అన్న. ఓకేనా? ఎవరైనా సరే మళ్ళీ వచ్చి మనం వీడియోలో అయితే కలుసుకుందాం. అప్పుడుదా ఉంటానన్న. టాటా, బాయ్ బాయ్ అన్న.